నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని General Department of Residency Affairs Investigation అధికారులు కువైట్లోని అన్ని ప్రాంతాలలో తీవ్రమైన భద్రతా తనిఖీలు నిర్వహించారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో భాగంగా 14 మంది భిక్షాటన చేస్తూ ఉన్న మహిళలను అరెస్టు చేశామని చెప్పేసి, అరెస్టు చేసిన 14 మందిలో 7గురు జోర్డాన్కు చెందిన మహిళలు, ముగ్గురు భారతీయ మహిళలు, ఇద్దరు బంగ్లాదేశీ మహిళలు, అలాగే ఒకరు శ్రీలంక మరియు ఒకరు సిరియన్ మహిళ ఉన్నారని చెప్పేసి, వీళ్ళు కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించారని చెప్పేసి, కార్మిక చట్టాలను ఉల్లంఘించడమే కాకుండా కువైట్లో చట్టవిరుద్ధంగా వీరు భిక్షాటన చేస్తూ ఉన్నట్లయితే అధికారులు తెలియజేయడం జరిగింది. అలాగే కొంతమంది అరెస్ట్ అయిన వారిలో మనం చూసుకుంటే ఆర్టికల్ 22 డిపెండెంట్ వీసా మీద కూడా ఉన్నారని చెప్పేసి, అంటే వాళ్ళ యొక్క వీసా టైం అయిపోయినా సరే కానీ కువైట్ నుంచి వారు వెళ్లకుండా కువైట్లోని వీధుల్లో భిక్షాటన చేస్తూ ఉన్నారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే వారిపైన, అలాగే వారి యొక్క యజమానులపైన చర్యలు తీసుకొని వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరించేందుకు చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశాము. అలాగే వీరిని సాఫర్ జైలుకు తరలించిన తర్వాత అక్కడ ఫింగర్లు తీసుకొని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. కువైట్లో భిక్షాటన చేయడం చట్టవిరుద్ధం కాబట్టి కువైట్లో ఉన్న కొంతమంది భారతీయులు భిక్షాటన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ముగ్గురు భారతీయ మహిళలు అయితే అరెస్ట్ అవ్వడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.